Praise the Lord. ఈరోజు దేవుని వాగ్దానము, నన్ను ఆశ్రయించుడి, నన్ను ఆశ్రయించిన ఎడల మీరు బ్రతుకుదురు. ఆమోసు 5:4. దేవుడు చెప్తున్నాడు, నన్ను ఆశ్రయించండి అంటే వర్షం వచ్చినప్పుడు మన ఇంట్లోకి వస్తే వర్షానికి తడం, మంచు పట్టినప్పుడు ఇంట్లోకి వస్తే మంచు మనకి చలి పెట్టదు. ఇలాగ ఎండ వచ్చినప్పుడు ఇంట్లోకి అంటే ఇంటిలోకి వచ్చిన వాళ్ళకి అది ఏది కూడా వాళ్ళకి ఇబ్బంది అనిపించదు. అలాగే ఈ రోజున ఈ మాటలు వింటున్న ప్రేమైనటువంటి సహోదరి స్నేహితులారా, దేవుడు చెప్తున్న నన్ను ఆశ్రయించండి, నా మీద ఆధారపడండి, నా వైపు చూడండి, మీకు ఎటువంటి శ్రమ, శోధన, ఇబ్బంది వచ్చినా కూడా అని చెప్పి పరిశుద్ధాత్మ దేవుడు సెలవిస్తూ ఉన్నాడు అనమాట. హల్లెలూయా. కాబట్టి ఈ రోజున ఈ మాటలు వింటున్నటువంటి మీరు చక్కగా మరి దేవుని మీద ఆధారపడి ప్రతిఫలం చూద్దాం. ఇసే వాగ్దానం ఉన్న వారందరి జీవితాన్ని నెరవేర్చి మరి ప్రతి వారు జీవించి సాక్షులుగా ఉండుట కృప చూపించమని నజరేయుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థించి ఈ యొక్క వాగ్దానాన్ని ప్రతి వారి జీవితంలో స్వతంత్రించుకుంటున్నామా పరమ తండ్రి. Amen, amen, amen.